ఏంటి సుబ్బు ఇంటికి వచ్చి వెయిట్ చేస్తున్నావు? ఏంటి ఖర్చులకు డబ్బేమన్నా కావాలా?
లేదు సార్, మీ ఆశీర్వాదం కోసం వచ్చాను.
నా ఆశీర్వాదమా? ఏం బర్త్డేనా?
కాదు సార్, రేపు నా పెళ్లి సార్.
మ్యారేజా?
అవును సార్.
ఎందుకు?
ఏంటి సార్ పెళ్ళంటే ఎందుకని అడుగుతారేంటి సార్? ఎవరైనా ఇలా అడుగుతారా సార్?
అవునయ్యా, మ్యారేజ్ ఎందుకని అడుగుతున్నాను.
వంట చేయడానికి ఎవరైనా ఉండాలి కదా సార్.
ఓ కుక్కును పెట్టుకో.
మరి ఇల్లు చూడడానికి ఎవరైనా ఉండాలి కదా సార్.
ఓ ఆల్సేషన్ కుక్కను పెంచుకో.
సార్, ఈ రోజుల్లో కట్నం ఇచ్చే కుక్కలు కూడా దొరుకుతున్నాయా సార్?
ఏంటి జోకా?
మీ దగ్గర జోక్ కట్ చేస్తే మీరు నన్ను కట్ చేస్తారు కదా సార్.
నువ్వేమైనా చెప్పు సుబ్బు, నువ్వు పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు.
అందుకే సార్ నేను మిమ్మల్ని పెళ్లికి పిలవట్లేదు, రిసెప్షన్కి మాత్రం వస్తే చాలు.
మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరయ్యా, వెళ్ళి తగలడు. వాడేమో ప్రేమంటాడు, నువ్వేమో పెళ్ళంటావు, ఇంకోటి శోభనం అంటాడు.
శోభనాన్ని కూడా ఈ మధ్య పిలుస్తున్నారా సార్?
ఒక విషయం తెలుసుకో సుబ్బు, మ్యారేజ్ అంటే ఎవర్ గ్రీన్ స్వర్గం కాదు, ఎవ్రీడే నరకం. ఎలాగలా తగలడు.
మన బాస్ వస్తున్నారా సుబ్బు?
రమ్మనమని ఇంటికెళ్ళి మరీ చెప్పాను. ఆయన రాకపోతే మనకు వచ్చే నష్టమే లేదు కదా.
వస్తారని గ్యారంటీ ఉందా?
ఏమో.
అపశకునం.
Thank you sir.
Congratulations Subbu. ఏంటి అమ్మాయి పేరు హేమావతి అన్నావు, చూడ్డానికి జాంబవతిలా ఉంది.
Thanks sir.
అది సరే, అమ్మాయి పేరు పైన రాసి నీ పేరు కింద రాశారంటే ఎప్పటి నుంచే ఫీమేల్ డామినేషనా? జరిగిందేదో జరిగిపోయింది, ఇవన్నీ నువ్వు మనసులో పెట్టుకుని ఏం టెన్షన్ పడొద్దు. రెండు మూడు నెలల్లో డైవర్స్కి అప్లై చేద్దాం, ఓకే? నేనున్నాను కదా, ఏం పర్లేదు, చెప్తాను రా.
సార్.
ఈ పెళ్లికి నువ్వే ఒప్పుకున్నావా లేక బలవంతంగా ఒప్పించారా?
ఏమండి
వస్తున్నాను హేమ.
ఏం చదువుకుంది అమ్మాయి?
బీఎస్సీతో ఆపేసింది సార్.
ఎందుకు?
బీఎస్సీ చదివేటప్పుడు ఎవరో నలుగురు ఏడిపించారట, వాళ్ళకి నాలుగు తగిలించి ఆ తర్వాత
ఓహో, ఎందుకైనా
ఏమండి
వస్తున్నా హేమ,
మంచిది, నువ్వు జాగ్రత్తగా ఉండు.
సుబ్రహ్మణ్యం,
వస్తున్నా.
వెళ్ళు బాబు, ఇంకాస్త లేట్ అయితే ఎలా పిలుస్తుంది ఏంటో, వెళ్ళు.
నమస్కారం సార్.
నమస్కారం. ఇందుకే అసలు పెళ్ళే వద్దంటున్నా. పెళ్ళాం రావడంతోనే ప్రాబ్లమ్స్ మొదలవుతాయి.
సార్ విస్కీ సార్.
నేను రెగ్యులర్గా తీసుకోను, అకేషనల్లీ ఫార్మాలిటీ కోసం. ఏంటయ్యా లైట్గా ఉంది, స్ట్రాంగ్గా తీసుకురా, వెళ్ళు, భయపడకు వెళ్ళు.
అలాగే సార్.
నేనేమంటున్నాను,
భార్య ప్రాబ్లం.
మనం ఎలా తాళి కడతాం?
ఒంగోని సార్.
బెండింగ్. ఇంకోటి తీసుకురా.
Yes sir.
ఏం చెప్తున్నా?
తాళి గురించి
మ్యారేజ్లో పెళ్లి కూతురు మహారాణిలో కూర్చొని ఉంటుంది. మనం కూలోళ్ళ వంగి ఒకటి కాదు, రెండు కాదు, మూడు ముళ్ళు వేయాలి. <laughs> ఇక్కడి నుంచే ఫీమేల్ డామినేషన్ స్టార్ట్.
కొంచెం డీటెయిల్గా చెప్పండి సార్.
కాస్త ఆగు.
Sir it's okay sir.
Thank you. డీటెయిల్గా చెప్పాలి కదా.
నేను కనుక పెళ్లి చేసుకుంటే బాస్ని మాత్రం పిలవనమ్మా. బాస్ ఇలా సర్ప్రైజ్ ఇస్తాడని అనుకోనేలేదు.
ఏం పార్టీయే, డాన్సే డాన్స్.
లైఫ్ లో మనకు పెళ్లకు షాకు.
Good morning sir.
ఏం ఆడాలయ్యా వీళ్ళు, ఎప్పుడు చూసినా ఆఫీసుల్లో, బస్ స్టాపుల్లో, ఫోన్లలో లొడలొడ వాగుతూనే ఉంటారు.
అవును సార్, భోజనం చేస్తే టైం వేస్ట్ అవుతుందని కొంతమంది ఆడవాళ్ళు భోంచేయడం కూడా మానేశారు సార్.
ఓహో, అందుకేనా అందరూ కర్రకు చీరగట్టినట్టు బక్కగా ఉంటారు. వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవాలి.
Please welcome sir.
Yeah,
Take your seat.
thank you.
Please sit down. వీరు మ్యాబలిన్ కాస్మెటిక్ కంపెనీకి ఇండియా మార్కెటింగ్ మేనేజర్, పేరు సుందర్.
ఊరు బందరా?
వీరు చాలా సంవత్సరాలుగా యూరోప్లో ఉన్న మ్యాబలిన్ కంపెనీ హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్నారు. ప్రస్తుతం వీరు వచ్చింది ఫస్ట్ టైం వీళ్ళ కంపెనీ లిప్స్టిక్ని ఇండియాలో లాంచ్ చేయడానికి. దానికి సంబంధించిన యాడ్స్ చేసే మొత్తం రెస్పాన్సిబిలిటీని మనకు అప్పచెప్పారు. మ్యాబ్లిన్ కంపెనీకి యాడ్స్ చేయటం అంటే అంబాసిడర్ తోలేవాడికి ఆడి కార్ ఇచ్చినట్టే. సో వాళ్ళ కంపెనీ ప్రోడక్ట్స్ గురించి ఆయనే స్వయంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నేను మీకు నమస్కారం చేద్దామంటే నాకంటే మీరందరూ చాలా చిన్నవాళ్ళు. గుడ్ మార్నింగ్ చెప్దామంటే ఇప్పుడు ఆ టైం కాదు. Good evening. నాలుగు పెగ్గల్లో నాలుగు ముక్కలో ఫినిష్ చేస్తాను. ఆడవాళ్ళకి సౌందర్యం చాలా ఎక్కువ. ఆ సౌందర్యం వాళ్ళకి ఎక్కడ ఉంటుంది? వాళ్ళ మొహంలో. ఆడవాళ్ళకి కళ్ళు, పెదాలు చాలా ముఖ్యమైనవి. మీరేం చేస్తారో నాకు తెలీదు. మన యాడ్ చూసిన వెంటనే ఆడవాళ్ళందరూ వాళ్ళ కాస్మెటిక్ కిట్ లోపల మన మొబైల్ లిప్స్టిక్ పెట్టుకోవాలని వాళ్ళు ఫిక్స్ అయిపోవాలి. ఓకే, మీ యాడ్ చూడటానికి వచ్చినప్పుడు మనందరం మళ్ళీ కలుద్దాం. Okay, bye.
Thank you once again sir, on behalf of my staff. Thanks a lot. Aishwarya, ఆయన ఐడియా ఏంటో నీకు అర్థమైంది కదా?
Sir,
ఈ యాడ్స్ కాన్సెప్ట్ తయారు చేయడంలో పూర్తి బాధ్యత నీదే.
thank you sir, I'll do my best.
Good.
అది ఎలాగో వరస్ట్గానే ఉంటుంది.
ఏంట్రా లుక్కు, కోపమా?
కాదు, ద్వేషం.
దీనికేం తక్కువ లేదు.
కౌంటర్ నాకు, కాన్సెప్ట్ వాళ్ళకా.
రై, లిప్స్టిక్ లేడీస్ వేసుకునేది, దాని కాన్సెప్ట్ నువ్వు చేస్తావా? ఎప్పుడైనా నువ్వు లిప్స్టిక్ని దగ్గర నుంచి చూసావుట్రా?
మేబ్లిన్ లిప్స్టిక్, కంపు పెట్రోల్ వాసన. దీన్ని ఎలా పూసుకుంటారో ఏంటో. అవును, లిప్స్టిక్ ని పెదాలకి ఎందుకు పూసుకోవాలి, కళ్ళకెందుకు పూసుకోకూడదు? వాహ్, what an idea! Maybelline lipstick కేవలం మీ అదరాలకే కాదు, మీ నయనాలకు ఓకే. ఇక నుంచి ఈ ప్రపంచమంతా రంగురంగులుగా కనబడుతుంది. వాహ్, what an idea! Abhi Abhi, నువ్వు సామాన్యుడివి కాదురా రేయ్, నువ్వు సామాన్యుడివి కాదు.
అయ్యా పాదశ్రమణరయ్యా.
ఇప్పుడు కాదు, కాసేపు ఆగి పట్టరా. లిప్స్టిక్ చూసి భయపడి ఉంటాడు ఏదో. అబ్బో మంట మంట, కళ్ళు మంట, అయ్యో ఓ, ఇవి కళ్ళకి రాసుకుంటే కళ్ళు దొబ్బేసేలా ఉన్నాయి. అయ్యో, ఏమంటారా బాబు. ఏదేమైనా ఈ ఎక్స్పెరిమెంట్తో ఒక విషయం బాగా తెలుసుకున్నాను. లిప్స్టిక్ ని చెవులకు కళ్లకు రాసుకోకూడదు, కేవలం పెదాలకు మాత్రమే రాసుకోవాలి. అభి, your great రా. ఈ క్యాప్షన్ అద్దిరింది.
తెహల్కా డాట్ కామ్ ఈ పేరు వినని వాళ్ళెవరూ ఉండరు.
తెహల్కానా? నేనున్నాను కదా.
సీక్రెట్ మైక్ ని యూజ్ చేసి పత్రికా రంగంలో సంచలనం కలిగించినటువంటి తెహల్కా డాట్ కామ్ కి ఐటమ్స్ ను సప్లై చేసింది మన తెలుగువారు కావడం మనమెంతో గర్వించదగ్గ విషయం. ఇక ఈ సీక్రెట్ మైక్ ను కనుగొన్న రమణమూర్తి గారిని పరిచయం చేస్తాను.
నమస్కారం.
సార్, మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది సార్?
యాక్చువల్లీ నా
దీనికి మీరు ఎవరినైనా ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారా, లేక మీకే వచ్చిన ఐడియానా?
యాక్చువల్లీ ఏమిటంటే
మీరు చిన్నప్పటి నుంచి ఇలాంటి పరిశోధనలు చేయాలనుకున్నారా, లేక ఖాళీగా కూర్చున్నప్పుడు ఇలాంటి ఐడియా వచ్చిందా? ఏంటి సార్ మౌనంగా కూర్చున్నారు? ఓ, మీకు కొంచెం సిగ్గు ఎక్కువ అనుకుంటాను.
సిగ్గు లేదు, గాడిద గుడ్డు లేదు. నాకు నిమిషం టైం ఇస్తే మాట్లాడాలని ఆశపడుతున్నాను. మాట్లాడినా? యాక్చువల్గా ప్రతి మనిషి ఎదుటివాడు తన గురించి ఏం మాట్లాడుకుంటాడో తెలుసుకోవాలని ఉత్సాహపడతాడు, అది సహజం. యాక్చువల్గా ఇంతకు ముందు నేను పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి మైక్ సెట్లే అరేంజ్ చేసేవాణ్ణి. నాకిద్దరు పెళ్ళాలున్నారు. వాళ్ళని నేను మర్డర్ పిక్చర్స్కి తీసుకెళ్లలేకపోవడం వల్ల నా మీద సిరాకు పడి రాత్రి నేను పడుకున్నప్పుడు ఏ రకంగా నన్ను మర్డర్ చేస్తే వాళ్ళ మీద డౌట్ రాకుండా ఉంటుందో ఆ రకంగా నన్ను మర్డర్ చేయడానికి ప్లాన్ చేశారు. పగలంతా ఎంతో సౌందర్యంగా ఉండే నా భార్యలు రాత్రి అయ్యేసరికి రాక్షసులుగా మారడం చూసి నాకే ఆశ్చర్యం వేసింది. అప్పుడు దుఃఖం వచ్చింది, తర్వాత భయం వేసింది. ఒక టైంలో నా మీద నాకే అసహ్యం వేసింది.
నాకు కూడా
అప్పుడు అనిపించింది, ఎక్కడో మైల్ దూరంలో మైక్ పెడితే మనకి సౌండ్ వినపడుతుంది కదా, అలాగే మన ఇంట్లో మైక్ పెట్టి ఆఫీసులో సౌండ్ వినొచ్చు కదా అని ఆలోచన వచ్చింది. వెంటనే ఇంట్లో మైక్ పెట్టాను. This is that secret mic. ఈ మైకు ఆఫీసులో కానీ, మన ఇంట్లో హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, కిచెన్లో కానీ, బాత్రూంలో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
Secret mic
ఆకాశం ఎర్రగా ఉంది.
మామూలుగానే ఉందే.
కోడ్ వర్డ్ నేను ఫోన్లో చెప్పానుగా.
ఓ, దేశద్రోహుల రక్తం వల్ల వచ్చిన ఎరుపు.
Good. Murthy, Ramanamurthy.
I'm Abhishek, nice to meet you.
<laughs>
అవును, ఈ కోడ్ వర్డ్స్ అని ఎందుకు
సేఫ్టీ కోసం.
అంటే
పైకి చూడు,
ఏముంది?
విమానంలో వెళ్లే వాళ్ళకి మన మీద అనుమానం.
Mike తెచ్చారా?
క్యాష్ తెచ్చారా? ప్రతి మనిషి ఎదుటివాడు తన గురించి ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలని కుతూహలంతో ఉంటాడు. అది సహజమే కదా. దాని గురించి నేనేం చేశానంటే,
ఎక్స్క్యూజ్ మీ, ఇదంతా నేను రాత్రి టీవీలో చూశాను.
బిజినెస్ జరిగే ముందు ఇది చెప్పడం నా పద్ధతి.
ఓహో, జీరో జీరో సెవెనా?
ఇది మైక్, ఇది రిసీవర్, ఇది యాంటీనా, ఇవన్నీ మేడ్ ఇన్ జపాన్.
మరి ఇది ఇండియాలో పనిచేస్తుందా? జోక్.
మైక్
నిన్న రాత్రి టీవీలో ఇవన్నీ నేనే కనిపెట్టానన్నారు.
అది ఉంది,
మరి అదే ఇవ్వచ్చు కదా.
అది సరిగా పనిచేయడం లేదు, చూపించమంటారా?
వద్దు, మీరే పెట్టుకోండి.
ఇది మీరు పెట్టుకోండి.
ఇది ఎలా పనిచేస్తుంది?
చూడండి, మీరు ఎవరి మాటలు వినాలనుకుంటున్నారో ఈ మైక్ని వాళ్ళ టేబుల్ కింద ఫిక్స్ చేయండి. ఈ యాంటీనాని మీ దగ్గర పెట్టుకోండి. ఈ రిసీవర్ని మీ చెవిలో పెట్టుకోండి.
మా ఆఫీసులో ముప్పై టేబుళ్ళు ఉన్నాయి.
నో ప్రాబ్లం, ముప్పై మైకులు పర్చేజ్ చేసుకోండి, సరిపోద్దే.
ఒకటి సరిపోదా? ఎలా?
ఈ మైక్ని ఒక టేబుల్ కింద ఫిక్స్ చేసుకోండి. ముప్పై మందిని కలిసి అక్కడే మాట్లాడమనండి. జోక్
మైక్ నేను దీన్ని ఒకసారి టెస్ట్ చేయాలి.
సార్, ఇది మేడ్ ఇన్ జపాన్.
నా డౌట్ దీని మీద కాదు, నీ మీద.
జోకా?
No joke. Please come, please.
Hi Prem, నేను నీలుని. ఎలా ఉన్నావు? అమ్మా నాన్న ఇద్దరు ఇంట్లో లేరు. నువ్వు వస్తావేమోనని ఫోన్ చేస్తున్నాను. వస్తావు కదా ప్రేమ్? You naughty. నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలనుంది, కానీ బయట డర్టీ ఫెలో నన్నే చూస్తున్నాడు. ఆ ఎదవ అటు ఇటు తిరుగుతూ నన్నే చూస్తున్నాడు రా. ఓకేరా, తర్వాత చేస్తాను. వాడు ఎందుకు చూస్తున్నాడో అర్థం కావట్లేదురా. ఓకేరా, bye sweetheart, bye.
Mike is reasonably working.
That is Ramanamurthy.
Good morning ma'am.
Good morning ma'am.
Good morning. Wow, lipstick ad sketch.
ఏంటి మ్యామ్ ఇది?
Sketch చాలా బాగుంది.
కాన్సెప్ట్ ఇంకా బాగుంటుంది.
ఏం కాన్సెప్ట్ మ్యామ్?
ఒక అమ్మాయి పార్క్లో బెంచ్ మీద కూర్చొని తన బాయ్ ఫ్రెండ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి వేరే వేరే మూడ్స్ ని చూపిస్తాం. రకరకాల సౌండ్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తుంటాయి. ఆ అమ్మాయి పెదాలు ముడుచుకుని ఉంటే బాధపడుతున్నట్టు అర్థం. అదే ఆ పెదాలు విచ్చుకునుంటే చాలా సంతోషంగా ఉన్నట్టు అర్థం. పెదాలను పంటితో కొరుకుతున్నట్టయితే చాలా కోపంగా ఉన్నట్టు అర్థం.
బాగుంది బాగుంది.
అదే ఆ అమ్మాయి పెదాలు ప్రశాంతంగా ఉండి మెరిసిపోతున్నట్టయితే ఆ పెదాల మీద మెబెలిన్ లిప్స్టిక్ ఉంది అని అర్థం. Maybelline, maybe she's born with it, maybe it's Maybelline. ఎలా ఉంది?
Wow, super ma'am, super గా ఉంది.
Very good madam. Sorry madam.
Sorry ma'am, really sorry, I'm really sorry. చూసుకోలేదు మేడం.
చేతి కింద ఇంకుంది కదా, కాస్త చూసుకోకర్లేదా?
I'm extremely sorry madam.
దయచేసి క్షమించండి please.
Maybelline, maybe she born with it. No no,
Hello,
Please come to my chamber.
yes sir, I'm coming. Yes sir,
ఆ lipstick ad concept ready అయిపోయిందా?
yes sir.
ఇవ్వు.
Sir complete చేశాను సార్.
అదే తీసుకురా.
సార్ కానీ దాని మీద
ఇంకుగా నొలికిందా? పేపర్ మీద ఇంకొలికింది, ఇడ్లీ మీద చట్నీ పడింది, ఇలాంటి కాకమ్మ కథలు చెప్పొద్దు. వెళ్ళి తీసుకురా.
సార్ నిజంగానే ఇంకొలిగిపోయింది సార్.
What? పది కోట్ల రూపాయల ప్రాజెక్టు, టేబుల్ మీద కాఫీ కప్పులు ఇంకు బాటిల్ పెట్టుకుని పనిచేస్తున్నారా? రెస్పాన్సిబిలిటీ లేదు. ప్రతి నెల ఒకటో తారీఖు జీతం తీసుకోవడం తెలుసు, పనప్ప చెప్తే కరెక్ట్గా చేయడం తెలీదు. నేను పని రాకపోయినా క్షమిస్తాను, కానీ ఇలా అబద్ధాలు చెప్తే క్షమించను.
సార్ నేను నిజంగానే రెడీ చేసి పెట్టాను సార్.
కథలేమన్నా ఉంటే సినిమా వాళ్ళకి చెప్పు, నా కాన్సెప్ట్ చాలు. You can go now. Maybelline, she is not born with it.
Aishu, ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా?
రేపు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది డాడీ.
అంతకన్నా ముఖ్యమైన విషయం ఒకటి నీతో మాట్లాడాలమ్మా.
ఏం డాడీ?
నీకు రామజోగి గారు తెలుసుగా? అదే మండపేట ఆయన. ఆయన పెద్ద కొడుక్కి నిన్ను అడుగుతున్నారమ్మా.
నాకు అప్పుడే పెళ్ళేంటి డాడీ?
అంటే చూడైషు, పిల్లలు పదో ఏట వరకు ఆటలతో కాలక్షేపం చేస్తారు, ఇరవై ఏట వరకు చదువులతో కాలక్షేపం చేస్తారు, ముప్పై ఏళ్ళు వచ్చేసరికి ఉద్యోగంతో కాలక్షేపం చేస్తారు. ఇక ఆ తర్వాత పెళ్లి చేసుకుంటే భార్యాభర్తల జీవితంలో సుఖపడేది ఎప్పుడు, ఆనందంగా గడిపేది ఎప్పుడు? అందులో నిజం లేదంటావా?
మీ ఇష్టం డాడీ.
ఏమైంది మేడం?
ఇంకో ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే రాహుకాలం వెళ్ళిపోతుంది.
ఇంకో ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే మీటింగ్ అయిపోతుంది.
ఏం కాదులే, నువ్వు వెళ్ళు, నేను వస్తాను. Aishu, come on, this is a big day, you have to do it, this is your day, come on.
Shall we start?
Oh sure sir. Aishwarya ఎక్కడా?
వచ్చేస్తుంది సార్.
ఇంత Not really sir.
Any problem?
Hello hello, open the door please.
Aishwarya ఎదురా?
వెళ్ళి చూసిరానా?
పోనీ నీ కాన్సెప్ట్ ఏమన్నా ఉంటే చెప్పు.
నీకు ఇష్టం ఉండదు కదా.
నచ్చాల్సింది నాకు కాదు ఆయనకి. మా క్రియేటివ్ డైరెక్టర్ ఇంకా రాలేదు. ఈలోగా మా అభి దగ్గర ఏదో కాన్సెప్ట్ ఉందంట. If you would like to
Please go ahead.
Thank you.
Hello, open the door please.
ఎవరయ్యా లాక్ చేసింది?
తెలీదు మేడం.
ఛ, లేట్ అయిపోయింది.
ఒక అమ్మాయి పార్కులో ఒంటరిగా కూర్చొని తన లవర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. తన పెదవులు ఇలా ముడుచుకొని ఉంటే తనేదో బ్యాడ్ మూడ్లో అంటే సాడ్గా ఉందని అర్థం. ఆ పెదవులు విచ్చుకొని ఉంటే సంతోషంగా ఉందని అర్థం.
ఏంటిది?
అదే పెదవుల్ని పళ్లతో కొరుకుతూ ఉంటే తను కోపంగా ఉందని అర్థం. అదే ఆ అమ్మాయి పెదవులు ప్రశాంతంగా మెరిసిపోతూ ఉంటే ఆ పెదవుల మీద మేబెలిన్ లిప్స్టిక్ ఉందని అర్థం.
Excellent.
Thank you sir. Finally the caption is maybe she's born with it, maybe it's Maybelline.
Well done young man.
Thank you sir. Thank you, thank you very much.
Excellent.
Excuse me sir, she my creative director Aishwarya.
Yes. Oh,
తన దగ్గర ఒక కాన్సెప్ట్ ఉంది, మీరు వింటానంటే.
please go ahead.
Sir, నా కాన్సెప్ట్ ఇంచుమించు అలాగే ఉంటుంది. ఆ కాన్సెప్ట్ ఇంకా బాగుంది sir.
Oh, that's the spirit young lady. I like it. Oh, thank you, thank you very much.
Thank you very much. అరే thanks రాభి. రే, నా పరువు నిలబెట్టావు. అసరే, ఈ కాన్సెప్ట్ నువ్వెలా వేశావురా?
ఆ స్కెచ్ పెన్తో.
ఆహా, ఏం పాపం బాల్ పెన్ పనిచేయట్లేదా?